असौ यस्ताम्रो अरुण उत बभ्रुः सुमङ्गलः। ये चेमागुम् रुद्रा अभितो दिक्षु श्रिताः सहस्रशो वैशागुंहेड ईमहे।
ఆయన తామ్రవర్ణుడు, అరుణవర్ణుడు, గోధుమవర్ణుడు, సుమంగళుడు, సూర్యుని రూపంలో ప్రకాశిస్తాడు. అన్ని దిశలలో సహస్ర రూపాలలో ఉన్న రుద్రులను మనం నమస్కరిస్తున్నాము. వారి వలన కలిగే అశుభాలను తొలగించమని ప్రార్థిస్తున్నాము.
असौ यो वसर्पति नीलग्रीवो विलोहितः। उतैनम् गोपा अदृशन्नदृशन्नुदहार्यः। उतैनम् विश्वा भूतानि स दृष्टो मृळयातिनः।
ఆ సూర్యరూపుడైన రుద్రుడు నీలకంఠుడు, ఎరుపు కాంతిగలవాడు. ఆయన ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. గ్రామస్థులు ఆయనను దర్శిస్తారు. అలాగే అన్ని జీవరాశులు ఆయనను చూస్తాయి. అలాంటి రుద్రుడు మనలను దయతో కాపాడుగాక, శాంతి ప్రసాదించుగాక.